Thank you so much each and every one for your love and support. నా మీద నమ్మకంతో ఇంత మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు నాకు. నిజంగా చాలా మంచి ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఈ వీక్ అంతా చాలా బిజీగా గడిచిందని చెప్పాలి. స్టార్టింగ్ డేస్లో నేనైతే చాలా భయపడ్డాను. ఇంత ఇన్వెస్ట్ చేసి నేనైతే బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, నాకు అసలు సపోర్ట్ దొరుకుతుందా లేదా, నన్ను ట్రస్ట్ చేస్తారా లేదా, ఏమవుతుందని చెప్పి చాలా భయం అయితే వేసింది. కానీ మనం genuine అయితే ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మన వెనకతలు ఉంటారు అని చెప్పేసి అయితే నిరూపించారు. నేను అస్సలు ఊహించలేని లవ్ అండ్ సపోర్ట్ అయితే నిజంగా మీ నుంచి దొరికినందుకు నిజంగా I'm very happy and grateful to you. ఈ వీక్ రిపీటెడ్ ఆర్డర్స్లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డుదే. మనకైతే చాలానే ఆర్డర్స్ వచ్చాయి డ్రై ఫ్రూట్ లడ్డుది. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. Thank you for watching and thank you for your support. Subscribe to my channel. It's me palleturi pilla. See you in the next video.